అటు తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రులు ఢిల్లీకి వచ్చి జల సమస్య పైన ఎజెండాగా వచ్చి మాట్లాడారు. అది కేంద్రం కూడా సహకరించింది. ఎప్పటి నుంచో మేము కోరుకుంటుంది అదే, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి మాట్లాడకపోతే సాధ్యం కాదు. మనం ఏదైనా సాధన తయారు చేయొచ్చు, బంగారంతో సహా. నీళ్లు తయారు చేయడం సాధ్యం కాదు. కొన్నాళ్ళు కృత్రిమ వర్షాలు పెట్టిన ట్రై చేశారు, అది కూడా ఫెయిల్ అయిపోయారు. అందులో నీళ్లు చాలా ప్రాముఖ్యత, దాన్ని మనం తయారు చేయడం సాధ్యం కాదు. అలాంటి సహజ జలవనరుల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఇప్పుడు అటు కృష్ణా నుంచి తక్కువైనా గోదావరి నుంచి నీళ్లు ఎక్కువ సముద్ర తీరం సముద్రానికి పోతున్నాయి. అతివృష్టి ఉన్నప్పుడు దాదాపు ఐదు వేల టీఎంసీల పైన పోయినాయి. సాదా శీతాలు ఉన్నప్పుడు కూడా పదిహేను వందల నుంచి రెండు వేల టీఎంసీలు సంవత్సరానికి సముద్రానికి పోతూనే ఉంటాయి. అది వేస్టే కదా. దాన్ని ఒడిసి పట్టుకోవాల్సిన బాధ్యత మనకుంది. అయితే గతంలో సమైక్యాంధ్ర ఉన్నప్పుడు కూడా ఈ నీటి సమస్య ఎప్పుడూ వివాదం అట్లే ఉంది. అది రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఇంకొంచెం ఎక్కువ ఉండొచ్చు, అయి ఉండొచ్చు. దీనిలో సెంటిమెంట్స్ని ఉపయోగించి నీళ్లు జరగటానికి ప్రయత్నిస్తున్నారు. మా ఉద్దేశం ఇప్పుడున్నటువంటి గోదావరి నది జలాలకు సంబంధించి మిగిలిన నీళ్లు దాదాపు రెండు వేల టీఎంసీ పైనే ఉంటాయి. వీళ్ళకి కావాల్సింది ఒక రెండు మూడు వందల టీఎంసీ నీళ్ళే. మీరు దాన్ని ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ఒక చర్య తీసుకున్నారు. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఒక కమిటీ వేశారు, మంచిది. ఆ కమిటీ గడ్డపారు నానబెట్టి నానబెట్టకుండా దాన్ని ఒక నెల రోజుల లోపల పరిష్కారం చేసుకోవాలి. మా ప్రపోజల్ ఏంటంటే ఎన్ని నీళ్లు ఉపయోగించుకుంటామో దాన్ని లెక్క తేల్చండి, సముద్రం ఉపయోగం సహా. ఇప్పుడు ఎన్ని నీళ్లు మీ తెలంగాణకు వాడుకోవాలో, రేపు ప్రాజెక్టు కట్టేట్టుంటే కట్టితే ఎంత కట్టగలరు? ఇప్పుడు దిగువ ప్రాంతం సహజంగా హక్కు ఉంటుంది ఆంధ్ర ప్రాంతానికి, ఆయన ఎన్ని ప్రాజెక్టులు కట్టగలరు? దాన్ని లెక్కేస్తే ఎన్ని టీఎంసీ నీళ్ళు అర్థమైపోతుంది. ఆ పరిమితి లోపడే ఆంధ్ర ప్రాజెక్టు కట్టుకున్నా తెలంగాణ ప్రాజెక్టు కట్టుకున్నా ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన పని లేదు. ఆ ప్రకారం దీన్ని పరిష్కారం చేసుకుని కోరుతున్నాం. అంతేగాని ముందర ఈ ప్రాజెక్టులు తేల్చాలా, ఏ ప్రాజెక్టు కట్టాలా, ఏ ప్రాజెక్టు కట్టకూడదు అని దాని జోలికి వెళ్తే పరిష్కారం కాదు. తెలంగాణలో ఏ ప్రాజెక్టు కట్టదలుచుకున్నారో వాళ్ళు ప్రపోజల్ పెట్టాలా, ఆంధ్ర వాళ్ళు ఏ ప్రాజెక్టు కట్టుకుని తెలుసుకున్నారో దాని ప్రపోజల్ పెట్టాలా. ఎంత టీఎంసీ నీళ్ళు అవసరం ఉంటుందో తెలుసుకోవచ్చు. ఎక్కువ టీఎంసీ కూడా పెట్టుకోలేదు మీరేమి, దాన్ని కాపాడుకోవడం సాధ్యం కాదు. దాని ప్రకారం ముందు నీటి వాటా పంపిణీ చేసిన తర్వాత ఏది నికర జలాలే కాదు, నికర జలాలు సాధ్యం కాదు.
వరద ప్రాంతం అంటే అధిక జలాలు సముద్రం తిరగబోయేటువంటి నీళ్లు, మిగులు జలాలు, మిగులు జలాలకు సంబంధించి ఒక అంచనా వేసుకుంటే దాని ప్రకారం ఒక పరిష్కారం అవుతుంది. అప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఏ ప్రాజెక్టు కట్టుకోవచ్చు, భవిష్యత్తు తెలంగాణ ఏ ప్రాజెక్టు కట్టుకోవచ్చు, అభ్యంతరం ఉండాల్సిన పని లేదు. అంత జలాల సమస్య పరిష్కారం కాకుండా మేము బనకచర్ల కడతామని ఆయన, ఈయన ఆకాశం కడతాను ఈయన మాట్లాడుకుంటా కుదిరితే పరిష్కారం కాదు. అందువల్ల ఇప్పుడు తీసుకున్నది కరెక్ట్. దాని వివాదాలకు పోకుండా ఒక కమిటీ వేశారు. దీనిలో అనేక సమస్యలు వస్తాయి. కాలుష్య సమస్య వస్తుంది, సాంకేతిక సమస్యలు వస్తాయి. ఇవన్నీ పరిష్కారం చేయడం కదా గవర్నమెంట్ ఉండేది, లేకపోతే ఏమైనా వాచ్మెన్ డ్యూటీ చేయడానికి ఏమైనా గవర్నమెంట్లో సాధ్యం కానీ సాధ్యమయ్యే పద్ధతులు చేయడానికి గవర్నమెంట్స్ ఉండేవి. అది కాలుష్యం సంబంధించిన సమస్య వచ్చినా లేదా సాంకేతిక సమస్య వచ్చినా పరిష్కారం చేయడం పెద్ద కష్టం కాదు. అందులో కేంద్రం రాష్ట్రం కలుసుకుంటే పెద్ద కష్టం కాదు. ఆ ప్రకారం చేసుకోవడానికి ఒక అవగాహన కుదిరింది. కమ్యూనిస్ట్ పార్టీగా మేము స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే అంటే మాకు మొదటి నుంచి కూడా దాదాపుగా పంతొమ్మిది వందల యాభై నుంచి కూడా రాయలసీమ చాలా కరువు ప్రాంతం, దానికి నీళ్లు కావాలని చెప్పేసి కొట్లాడుతున్నటువంటి పార్టీ మాది. ఎద్దుల ఈశ్వరరెడ్డి ఎంపీ కూడా మొదలుకొని అటు వీకే ఆదాయం రెడ్డి మొదలుకొని వీళ్ళందరూ కూడా రాయలసీమ కృష్ణానది కావాలని పెద్ద పోరాటం సాగించారు. మేము యూత్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయించాం, నీళ్ళు అవసరం కాబట్టి. ఇప్పుడు ఏదో పరిష్కారానికి వచ్చింది. ఇప్పుడు సంబంధించిన సమానంగా ఏం చేస్తాయంటే సెంటిమెంట్ అంటుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు సెంటిమెంట్స్ ఎప్పుడు దాకా ఉంటాయి? అది ఇన్స్టెంట్ కాఫీ లాగా. సెంటిమెంట్స్ ఎప్పుడు ఇన్స్టెంట్ కాఫీ, ఆ తర్వాత పర్మనెంట్గా ఉండదు అది. ఇప్పుడు వైఎస్ రాజశేఖర చనిపోయాడు, అప్పుడు సెంటిమెంట్స్ వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గెలిపించుకున్నారు. అది పర్మనెంట్గా ఉంటుందా? సాధ్యం కాదు. పర్మనెంట్గా ఉంటే మనకు గెలిచేవాడు కదా. అట్లాగే తెలంగాణ సమస్య వచ్చింది. తెలంగాణ ఇష్యూ ఎప్పటి నుంచో ఉన్నమాట వాస్తవమే. అది తెలంగాణ ఏర్పడేటప్పుడు కూడా, సమైక్య రాష్ట్రం ఏర్పడినప్పుడు కూడా ఈ సమస్య ఉంది. యాభై ఆరు నుంచి సమస్య పుట్టుకుంటూ వస్తూనే ఉంది. అది ఒకసారిగా పైన పెరుగుతుంది, సెంటిమెంట్గా మారింది. దాని తెలంగాణ ప్రాంతం రాష్ట్రం ఏర్పడింది, దాని టీఆర్ఎస్ గవర్నమెంట్కి వచ్చింది, అయిపోయింది. ఆ తెలంగాణ సెంటిమెంట్ అయిపోయింది. ఇప్పుడు పదేళ్ళ పాటు సెంటిమెంట్ నడిపించారు. ఆ తెలంగాణ సెంటిమెంట్ పోవడానికి కారణం కూడా కేసీఆర్. ఎందుకంటే ఆయన టీఆర్ఎస్ పెట్టుకున్నాడు, కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్చాడు. అంటే ఎప్పుడైతే జాతీయ పార్టీగా మారిందో ప్రాంతీయ సెంటిమెంట్ ఎగిరిపోద్ది ఆటోమేటిక్గా, సాధ్యం కాదు. రెండవది, ఆయన క్యాబినెట్లో ఎవరున్నారు? తెలంగాణ సెంటిమెంట్ కోసం వచ్చేటువంటి క్యాబినెట్లో తెలంగాణకి వ్యతిరేకించినటువంటి వాళ్ళు పన్నెండు మంది ఒక క్యాబినెట్లో ఉన్నారు కేసీఆర్ గవర్నమెంట్లో. దాన్ని బట్టి సెంటిమెంట్ ఏముంది? తెలంగాణ సెంటిమెంట్ ఏ రాష్ట్రం ఆ రాష్ట్ర పరిపాలన సాగించుకోండి. ఇప్పుడు ఒక రాష్ట్రం మీద ఒక రాష్ట్రం నింద చేసుకుంటే కుదరదు. ఏ రాష్ట్ర పరిపాలన ఆ రాష్ట్ర పరిపాలన చేసుకోండి, అంతేగాని ప్రతి సమస్య పైన సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తారు. ఆ పక్క టీఆర్ఎస్ రెచ్చగొడుతున్నారు, ఆంధ్రాకి అమ్ముడు పోయాడు అంటే పాపం ఏం చేద్దాం? పుట్టినప్పుడే ఒక దానిలో ఉండరు కదా.
రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇద్దరు, రేవంత్ రెడ్డి చంద్రబాబు ఇద్దరు కూడా గురు శిష్యుల కింద లెక్క. అది అయిపోయింది. ఆయన టీడీపీ బయటకు వచ్చాడు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయ్యాడు. పాత సంబంధాలు ఉన్నాయి మీకు, తెలంగాణ అడ్డుపైన అనుమానం పెడుతున్నారు అని చెప్పేసి అని మాట అంటే తెలివి తక్కువ మాట అవన్నీ. ఈయన ఒక తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, elected chief minister, not nominated chief minister. Telangana ప్రజలకు అన్యాయం చేసి తెలంగాణకు న్యాయం చేయడానికి సాధ్యం అవుతుందా? కళ్ళ కూడా ఊహించడం సాధ్యం కాదు. మీరు బ్లేమ్ చేసుకుంటే ఇంకో విధంగా బ్లేమ్ చేసుకోండి, అంతేగాని ఈ విధంగా బ్లేమ్ చేయడం అంటే బ్లాక్మెయిల్ చేయడం కింద లెక్క. రాజకీయాలు బ్లాక్మెయిల్తో కుదరదు. అటు వాస్తవానికి తెలంగాణకి అన్యాయం చేసే ప్రయత్నంగా చేయగలిగితే రేవంత్ రెడ్డి ఆయన నిలబడలేడు. ఆయన చేస్తాడా? అందరి జుట్లో దూరిపోయేవాడు, పొట్టుడు గెట్టోడు, అంత ఈజీగా పోగొట్టుకోడు అధికారాన్ని. ఆయన ఫైట్ చేస్తున్నారు. దీన్ని తెలంగాణ సెంటిమెంట్ అడ్డం పెట్టుకుని టీఆర్ఎస్ వాళ్ళు పదే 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 పనికి మాలిన వాగుడు మాట్లాడుతున్నారు. దయచేసి మానేసేయండి. మీకు రాజకీయాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఓడించాలా? ఓడించుకోండి, ఫైట్ చేసుకోండి. ఆయన చేసేటువంటి అనేక పనులు ఏమైనా ఉంటే మీరు ఎక్స్పోజ్ చేయండి. అంతేగాని నీళ్ళని అడ్డం పెట్టుకొని మాత్రం పోరాటం సాగించడం అంటే అది తల్లిని అడ్డం పెట్టుకుని పోరాటం చేసిన తప్ప ఇంకోటి కానీ కాదు, చాలా ద్రోహం అవుతుంది. నీళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసేవాళ్ళు తల్లికి ద్రోహం చేసినట్టు లెక్క, దాన్ని అంగీకరిస్తుంది. రెండవది, అటు వైసీపీ వాళ్ళు ఆర్గ్యుమెంట్ వింటున్నా. ఇప్పుడు పోలవరం నుంచి ఎత్తు అని మొదలు పెడుతున్నారు. మీరు మీరే కదా ఒప్పుకుంది ఐదు మీటర్లు తగ్గించడానికి, తగ్గించడానికి ప్రయత్నించారు కదా. ఇప్పుడు కొలికి వస్తుంది. ఇప్పుడు మీరు టీడీపీని విమర్శించండి, టీడీపీ కూటమిని విమర్శించండి, ప్రజా వ్యతిరేక పనులు చేస్తూ ఉంటే విమర్శించడం నాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ జల సమస్య పైన మీరు వివాదం తీసుకొని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అంటే అటు ఆంధ్రాలో ఇటు తెలంగాణలో మీ మీ రాజకీయ పబ్బం గడిపించుకోవడానికి లేదా మీ రాజకీయ లక్ష్యం సాధించుకోవడానికి నీళ్ళని అడ్డం పెట్టుకొని గేమ్ ఆడబాకండి. నీళ్ళని అడ్డం పెట్టుకుని గేమ్ ఆడడం అంటే తల్లిని అడ్డం పెట్టుకుని గేమ్ ఆడినట్టు లెక్క. నేను సీరియస్గా ఫీల్ అవుతున్నా. మీకు ఏ విషయాన్ని రాజకీయాలు మాకే సంబంధం లేదు. మేమేం ఆ టీడీపీ గుంపులో లేము, ఇక టీఆర్ఎస్ గుంపులో లేము. ఉంటే నేషనల్ ఫ్రంట్లో ఉన్నాం. నేషనల్ ఫ్రంట్లో ఉన్నప్పుడు సహజంగా కాంగ్రెస్ పార్టీ సానుకూలంగా ఉండ ఉంటాం. ఉన్నంత మాత్రం మేము దాన్ని అన్యాయం ఒప్పుకుంటామా? అది సాధ్యం కాదు. అందువల్ల వచ్చేటువంటి మంచి అవకాశాన్ని ఈ సద్వినియోగం చేసుకొని రెండు రాష్ట్రాలు సమృద్ధిగా వ్యవసాయానికి, తాగునీటికి ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో నీటి పంపిణీ, తర్వాత ప్రాజెక్టులు కట్టుకోవడానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే. దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ పూర్తిగా సమర్థిస్తుంది. ఈ విషయంలో ఎవరిని ఎవరు బ్లాక్మెయిల్ చేయడానికి వీల్లేదు. మమ్మల్ని కూడా అనొచ్చు కొంతమంది, అంటే నన్ను అనుమానం ఉంది. అంటే అన్నయ్య నాకేం అభ్యంతరం, నేను తప్పు చేయనప్పుడు నాకేం భయం. మేము మొట్టమొదటి నుంచి కూడా నీళ్ళ కొంచెం కొట్టాడినవాడు. రాజశేఖర రెడ్డి జలయజ్ఞం పెట్టినప్పుడు ఫస్ట్ సపోర్ట్ చేసింది మేమే. దానిలో అవినీతి ఉందన్నారు, అవినీతికి వచ్చాక ఫైట్ చేద్దాం, కానీ నీళ్లు మాత్రం రావాల్సిన అని చెప్పేసి చెప్పేవాళ్ళు మేము. తర్వాత పోలవరం వద్దే వద్దు అని అని గొడవ పెట్టారు. పోలవరం వస్తే అది మొత్తం అన్యాయం అయిపోతుందన్నారు. కావాల్సిన కొట్టడింది మేమే, నీళ్ళు కావాల్సిన చెప్పేశారు. అందువలన నీటి ప్రాజెక్టుల ఎడల ఎప్పుడూ సానుకూలంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. అది ఏ రాజకీయ పార్టీ తీసుకున్నా సపోర్ట్ చేస్తున్నారు. ఈ కాళేశ్వరం కూడా మేము కాళేశ్వరంలో అవినీతి గురించి మాట్లాడాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టకూడదని మాట్లాడాల, అవినీతి తిట్టని ఫైట్ చేసాం. అయితే ఆయనకి ఆయన పునాది సరిగ్గా వేయలేదు. దానికి హడావిడిగా నాన్ నాన్ టెక్నికల్ సలహాదారులు ఉన్నారు అక్కడ. అంటే రాజకీయ సలహాదారులు దానిలో ఉంటేట పిండప్పుడు పిండి మాత్రం, చావప్పుడు చావు మాత్రం. ఇప్పుడు పిండప్పుడు చావు మంత్రం చేయాలంటే ఎట్ట కుదురుతుంది? అందువల్ల ఇట్లాంటప్పుడు చావు మంత్రాలు పక్కన పెట్టి పిండి మంత్రాలు పాడుకోవడానికి ప్రయత్నించండి. రాజకీయ పరంగా మీరు ఫైట్ చేసుకుని చేసుకోండి.
సార్, బనకచర్ల మీద CPI స్టాండ్ సార్, కట్టాలా వద్దా?
మనకి ఎజెండా లేనప్పుడు దాని జోలికి ఎందుకు పోతున్నారు?
ఆ, కాదు, మీరు అంటే ఆ ప్రాజెక్ట్ కట్టాలంటారా?
నేను చెప్తున్నా, అంతకన్నా ముందు నేనే స్టేట్మెంట్ ఇచ్చింది. ఫస్ట్ నేనే స్టేట్మెంట్ నేను మర్చిపోయి ఉన్నాను. బనకచర్ల ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు పాయింట్ ఎవరు పవర్ పాయింట్ చేసినప్పుడు ఈయన అతిగా ప్రవర్తిస్తున్నాడు, ఇప్పుడు దాని జోలికి పోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడు హంద్రీనీవా, గాలేరు నగరు, తర్వాత వంశధార, ఇవన్నీ కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు, ఆన్గోయింగ్ ప్రాజెక్టులు కట్టడం ప్రారంభించి జరుగుతూ ఉన్నాయి. అవి పూర్తి చేయకుండా మీరు మళ్ళీ మధ్యకి లేకపోతే పెరుకు సీట్ రాసినట్టుగా బనకచర్ల అన్నారు. బనకచర్ల అంటే ప్రాజెక్ట్ ఏం చెప్పాడు ఆయన? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాంట్రాక్టర్స్ పెట్టుకుంటారంట, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాష్ట్రం పెట్టుకుంటుందంట, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సెంటర్ పెట్టుకుంటుందంట, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరల్డ్ బ్యాంకే చేస్తారంట. ఇది సాధ్యం అవుతుందా? అందులో కాంట్రాక్టర్కి ఇస్తారా? హైవే అయితే వాళ్ళు రోడ్డు వేస్తున్నారు, టోల్ గేట్లు పెట్టుకుంటే డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. ఇది వాళ్ళకి ఇస్తే నీళ్ళు కూడా అమ్ముకుంటారట. సాధ్యం అవుతుందా? అది ఒక సాధ్యం కాదు ఒకటి. రెండవది, అది రెండు రాష్ట్రాలకు సంబంధించిన సమస్య కాబట్టి, రెండు కాదు మూడు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్య. చంద్రబాబు నాయుడు ఏం చేయాల్సిందంటే, ఆయన అనుభవించాడు, సీనియర్ కాబట్టి ముందే స్పేడ్ వర్క్ చేసుకొని బయట ఎక్స్పోజ్ చేయకుండా రాష్ట్ర తెలంగాణ ముఖ్యమంత్రితో పాటు మిగతా వాళ్ళతో మాట్లాడి ఇట్లా ప్రపోజల్ ఉంది ఏం చేయాలనుకుంటే దానికి ఏదైనా ఒక అవగాహన ఉండేది. ఎప్పుడైతే బనకచర్ల ఎక్స్పోజ్ చేశారో ఈ తెలంగాణ వాళ్ళు రెచ్చగొట్టడం మొదలుపెట్టారు. దానికి రేవంత్ రెడ్డి కూడా భయపడిపోయి ఏ నేను ఒప్పుకొని పంపించి గొడవ పెట్టారు. ఇది ఎట్లుంటుందంటే, బంతిలో కూర్చున్నప్పుడు మంచి విస్తర ఉంటుంది అని భోజనాలు పెడతారు, అది కోతి వచ్చింది ఆ కోతి ఒక కోతి అది అనపకాయ పిసికిందంట, అది పైకి పోయిందంట. ఇది ఇది ఆ ఎత్తు పోతే అదే ఎత్తింది, నేను ఎక్కుతాను ఇంకోటి పైకి ఎక్కాడంట, ఎగిరాడంట, ఇంకొకటి ఎగిరిందంట. బంతి మొత్తం కోతులు ఎగిరి ఎగిరి ఇస్తాను పాడు చేసి పడేసాను.